ఒక తెలుగు హీరోని తీసుకుంటే మీరు చెప్పవలసిన కథ డైవర్ట్ అయిపోద్దని భయపడ్డారా?
కరెక్ట్.
కరెక్ట్.
కరెక్ట్. డైవర్ట్ అయిపోద్ది, డైల్యూట్ అయిపోద్ది. అంటే ఇది ఆయన కదా అనే ఒకటి. ఇప్పుడు నేను ఇన్ వే యాక్చువల్లీ ఉపేంద్ర గారి సినిమాలు చేసిన ప్రీవియస్ ఫిలిమ్స్ క్లిప్స్ కూడా వాడలేదు, అవి కూడా మళ్ళీ షూట్ చేశాను.
అవును.
ఉపేంద్ర గారిని పెట్టి, సూర్య పెట్టి, రకరకాల టైటిల్స్ పెట్టి, ఆ టైటిల్స్లో ఆయన గెటప్స్ మార్చి, కౌబాయ్ నుంచి రకరకాల బోయ్ క్యారెక్టర్ నుంచి అన్ని గెటప్స్ వేసి, ఆ డైలాగ్స్ రాసి, మళ్ళీ ఆ సినిమా కూడా మనం డైలాగ్స్ రాసి, <laughs>
రకరకాల పేర్లు పెట్టి, ఓకే. అంటే 10 సినిమాలు డైరెక్ట్ చేసినట్టు.
అంటే అన్ని, అంటే సినిమా ఫుల్ లెంత్ తీయం కదా, క్లిప్సే.
అంటే అవును. అవును.
సో ఆ క్లిప్స్ వరకు.
యాక్చువల్గా ఏం చేస్తారంటే పాత సినిమాలని రిప్లికా చేసేస్తారు, ఈజీగా కనెక్ట్ అయిపోతారు కదా ఆడియన్స్.
అది ఈ సినిమాకి వద్దనుకున్నాం, ఎందుకంటే అలా కనెక్ట్ అవ్వడం వల్ల ఈ సూర్య అనే క్యారెక్టర్ ఎవడనేది తెలియదు. అది ఉపేంద్ర గారు కాదు మన సినిమాలో ఉండేది, సూర్య అనే క్యారెక్టర్.
ఓకే.
ఆ సూర్య క్యారెక్టర్కి ఉన్న ట్రేడ్స్ ఏంటంటే ప్రతి అభిమాని వాళ్ళ వాళ్ళ స్టార్ని చూసుకోవచ్చు దాంట్లో.
ఓకే. మీ దృష్టిలో ఒక ఫ్యాన్కి ఒక హీరోకి ఎలాంటి ఎమోషన్ ఉండాలంటారు, ఎలాంటి రిలేషన్ ఉండాలంటారు?
ఉండాలని నేను చెప్పట్లేదు, ఉన్నదాన్నే చూపించాను అంతే. ఉండాలి, ఎలా ఉండాలి అలా ఉండాలి మనం ఎవరు చెప్పడానికి, కానీ ఆల్రెడీ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. దాంట్లో ఒక కథ కనిపించింది. ఆ కథని అందంగా, ఇన్స్పైరింగ్గా, ఒక ఎమోషనల్గా, చాలా డెప్త్ ఉంది కథలో. అంటే వాళ్ళ ఇద్దరు రిలేషన్షిప్లో మనం ఒక మదర్ సన్ యొక్క ఎమోషన్ కానీ, మదర్ డాటర్ ఎమోషన్ కానీ, అలాగే ఫాదర్ కానీ, ఇవన్నీ ఫ్యామిలీస్లో ఉండే డిఫరెంట్ డిఫరెంట్ రిలేషన్షిప్స్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం మన అన్ని కథల్లో మనం చూసుంటాం వైడ్లీ, వాళ్ళు బేస్ చేసుకుని వచ్చిన కథల్లో.
అవును. అవును.
But this is very unique relationship where it is not exposed or explored enough on the screen. So where I thought that's one of the thing I thought this has a very unique story ఉంది దీంట్లో అనేది.
కానీ ఈ సినిమా పిచ్చోల్ని మీరు అన్నట్టు ఈ ఫ్యాన్ని చాలా తక్కువ స్థాయిలో చూస్తుంటారు. ఆ పని పట్టలేదు వాడికి, పొద్దున్నే వెళ్ళి బ్యానర్లు కడతాడు, పోస్టర్లు వేస్తాడు, హీరో కోసం ఫైట్ చేస్తాడు, సోషల్ మీడియా దొరికితే వాడికి వాడి హీరోని ఎలివేట్ చేసుకోవడానికి ఇంకొక హీరోని ట్రోల్ చేస్తుంటాడు కదా. ఈ సినారియోని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది అంటే సినిమాని ఇష్టపడే వాళ్ళని చూసే కోణం ఏంటి సొసైటీ?
సార్ ఇదేంటంటే మనం ఒక అభిప్రాయానికి త్వరగా రాకూడదు అనేది నా ఫీలింగ్ అండి. It's a journey.
వాళ్ళు కూడా పర్మనెంట్గా లైఫ్ అంతా అదే లీడ్ చేస్తారని ఏమి ఉండదు. మనం ఆ పర్టికులర్ ఎలిమెంట్ ఆ పేజ్కి వచ్చేటప్పటికి అదే వాళ్ళ లైఫ్ అంతా అన్నట్టు మనం డిసైడ్ చేస్తాం. కానీ ఆడ కమెంట్ చేసేసి మళ్ళీ ఆడు నార్మల్ లైఫ్ లీడ్ చేస్తుంటాడు. ఇంటికి వెళ్ళి పప్పు తింటాడు, భోజనం చేస్తాడు, పడుకుంటాడు, మళ్ళీ వాళ్ళ నాన్నతో మాట్లాడతాడు, మళ్ళీ వస్తాడు. ఆ సందర్భం వచ్చేటప్పటికి అది ఆ పోస్టు అదే అట్లా రియాక్ట్ అవుతూ ఉంటాడు. సో కొన్ని కొన్ని అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి వేర్ they go beyond ఒక లిమిట్ వెళ్ళి ఇంకో పర్సన్ని హార్మ్ చేసే అంత స్థాయికి వెళ్తూ ఉంటుంది.
అవును.
అదొక్కటి not necessary, which is anyways దాని పోలీస్ డిపార్ట్మెంటో లేకపోతే సొసైటీయో ఒప్పుకోదు కాబట్టి ఆ bad anyways will be there. అది ప్రతి దాంట్లో ఉంటుంది. అది మనం ఏది చేసినా దాంట్లో ఒక బ్యాడ్ అనే ఒకటి ఉంటుంది, ఒక లైన్ క్రాస్ అనేది ఒకటి ఉంటుంది.
అవును అవును అవును.
ఆ line as a human being అందరికీ అది ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, హ్యూమన్గా మనకు తెలిసి ఉండాలి. అది క్రాస్ అయ్యామంటే society or the law and order will take care of it.
వాళ్ళే దూరం పెడతారు.
మనం మరీ అవ్వాల్సిన అవసరం.
మీరు అలాంటి క్రేజిస్ట్ ఫ్యాన్ ఎప్పుడైనా చూసారా? ఎలా ఉన్నాడు ఏంటి వీడు?
I myself is a fan once. నేనేమంటానంటే అసలు ఫ్యాన్ అనేవాడు అంటే every person is a fan at one phase.
అవును.
అది కొంతమంది 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 50 ఏళ్ళు అలా మారుతూ ఉంటుంది తప్ప మనం ఎవరో ఒకరిని అభిమానించే ఉంటాం. నేను అనేది సినిమా స్టార్ అనే కాదు, ఒక వ్యాపారవేత్త ధీరుభాయ్ అంబానీని అడ్మైర్ చేయొచ్చు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ స్టీవ్ జాబ్స్ని అడ్మైర్ చేయొచ్చు. సో వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్లో నేను కృష్ణవంశీ గారి ఫ్యాన్ are Mani Ratnam గారి ఫ్యాన్, నా వర్షిప్ నాకు ఉంటుంది. So we are all divided, మనకి ఏ ఇంట్రెస్ట్ ఉందో దాని మీద వెళ్తూ ఉంటుంది. సో అభిమానం అనేది కామన్ ఎమోషన్, అది ప్రతి వాళ్ళలో ఉంటుంది, మనకు అది అవసరం. ఒక తల్లి ప్రేమ ఎలా కావాలో, తండ్రి ప్రేమ ఎలా కావాలో, మనం ఒకరిని అభిమానించడం కూడా as necessary as any other emotion. మనకు అది అవసరం. అదే ఇన్స్పిరేషన్ మనకి, అదే గోల్ సెట్ చేస్తుంది, ఏదో ఇస్తుంది. అది మనకి ఏదో తీసుకుంటాం, మనం వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటాం, అది మనకి ప్రేమని అనిపిస్తుంది, పిచ్చితనం అనిపిస్తుంది, రకరకాల దానికి పేర్లు ఉంటాయి, సినానిమ్స్ ఎన్నెన్నో ఉండొచ్చు.
అవును అవును.
కానీ so everybody are fan of somebody.